కరోనా లాంటి కష్ట సమయంలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం అయిన తరుణంలోనూ కఠిన నిర్ణయాలతో మోదీ సర్కార్ భారత ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టిందని బీజేపీ MP Laxman పేర్కొన్నారు. కేంద్ర బడ్జెట్పై వస్తున్న విమర్శలను ఆయన తిప్పికొట్టారు. 2014లో 2 లక్షలకు ఆదాయపు పన్ను మినహాయింపు ఉంటే ఇప్పుడు ఏకంగా 12 లక్షల వరకు కేంద్రం పన్ను మినహాయింపు ఇచ్చిందన్నారు. దశాబ్ద కాలంలో ప్రధాని మోదీ అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారని, దేశం ఆర్థికంగా దృఢంగా మారటానికి అదే కారణమన్నారు. దేశ అభివృద్ధిని పరుగులు పెట్టించేలా కేంద్ర బడ్జెట్ ఉందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి పేర్కొన్నారు.
ఇవాళ నేను స్పష్టంగా చెప్తాను, బడ్జెట్లోనే కాదు బడ్జెట్ బయట కూడా సంక్షేమానికి పెద్దపీట వేసి మరి ఈ 10 ఏళ్లుగా అనేక పథకాలు ప్రవేశపెడుతూ సామాన్యుల జీవన ప్రమాణాలు మెరుగుపరచడమే కాకుండా 25 కోట్ల మంది పేదరికం నుంచి గట్టెక్కించి దాదాపు 29% ఏదైతే మరి దారిద్ర్య రేఖన ఉండేటువంటి వాళ్ళను 11%కి పరిమితం చేశారంటే ఇది ఒక పార్టీ నాయకుడిగా కాదు, ఇవాళ నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి నివేదికలు స్పష్టం చేస్తారు. గతంలో ఏనాడు లేని విధంగా మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు ఈ దేశాన్ని మోదీ గారు కంటున్న కలలు సాకారం చేసేదానికి 2047 వరకు వికసిత భారత్ గా తీర్చిదిద్దేదానికి దోహదపడేటువంటి బడ్జెట్ ఇది.